కొందరి ఊరి పెద్దల గురించి నా ఆలోచనను షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఊరు బాగుపడదు కానీ ఊరి పెద్దలు మాత్రం ఎదిగిపోతూ ఉంటారు. అది ఎలాగా అని ఎప్పటి నుండో ఆలోచన అర్థమయ్యింది. ఈ ఊరి పెద్దలు ఎప్పుడు ఏ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వస్తాయా అని చూసి వెంటనే వారి మధ్యలోనికి వెళ్ళి చిన్నదాన్ని పెద్ద పంచాయతీగా మార్చి ఆఖరికి ఎవరు ఎక్కువ లంచం ఇస్తే వారి వైపు న్యాయం చెప్పేస్తారు. ఎవరు ఏమైపోతేనేమి, వీడి జేబులోనికి ఎంత వచ్చాయనేదే తాపత్రయం అంతా. ఒకడు కనిపిస్తాడు, మరొకడు మనవాడిగా నటిస్తాడు. అందరి తంతు ఇదే. మోసపోయినోడు ఇంకేం చేయగలడు? భగవంతుడికి అప్పచెప్పడం తప్ప. నేను అంటాను, భగవంతుడైతే బలహీనుడు కాదు కదా. ఖచ్చితంగా ప్రతి వాడికి వాడి తర్వాత తరాలకు కూడా ఎంత ఇవ్వాలో అంత ముట్ట చెప్తాడు తగిన సమయంలో. వీలైనంత వరకు మన ప్రాబ్లమ్స్ మనమే క్లియర్ చేసుకోవడం బెటర్. దయచేసి ఏ పెద్ద మనిషిని నమ్మకూడని పరిస్థితులు ప్రస్తుత కాలంలో ఉన్నాయి. దయచేసి ఆలోచించండి. మన సమస్యలను మనమే క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. God bless you.